రాయలసీమ జిల్లాలో కురుస్తున్న అధిక వర్షాల వల్ల పండించిన పంటలకు నష్టం వాటిల్లే అవకాశం ఉందని, ఇటువంటి పరిస్థితుల్లో పంట నష్టం రాకుండా ఉండేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను నంద్యాల ప్రాంతీయ వ్యవసాయ శాస్త్రవేత్త డా.జాన్సన్ రైతులకు సూచనలు, సలహాలు ఇచ్చారు.
మన అత్యల్ప వర్షపాత మండలంలో అంటే రాయలసీమ ప్రాంతానికి సంబంధించి నాలుగు జిల్లాల్లో గత సౌత్ వెస్ట్ మాన్సూన్ రైన్ఫాల్ కానీ మనం చూసుకున్నట్లయితే దాదాపుగా నలభై నాలుగు శాతం కర్నూలు జిల్లాలో అనుకున్న దానికన్నా ఎక్కువ పడింది. అంటే నార్మల్గా మనకు నాలుగు వందల మిల్లీమీటర్లు ఈ నాలుగు నెలలు జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్కి పడాల్సిన దానికి గాను ఐదు వందల డెబ్బై ఎనిమిది పడింది. అంటే నలభై నాలుగు శాతం ఎక్కువగా పడింది. అట్లాగే నంద్యాల కానీ చూసుకున్నట్లయితే ఐదు వందల ఐదు మిల్లీలీటర్లు కానీ ఆరు వందల పదహైదు అంటే ఇరవై ఒక్క అంటే ఇరవై రెండు శాతం అధిక వర్షం పడింది. అనంతపురం కానీ చూసుకున్నట్లయితే నార్మల్ అనంతపురము సత్యసాయి మూడు వందల ఇరవైకి గాను మూడు వందల యాభై ఆరుకి గాను ఆల్మోస్ట్ ఆల్ సారీ సమానంగానే పడింది. అక్కడ ఏమంత వర్షపాతం లేదు. కాదంటే మన కురిసినటువంటి ఈ యొక్క వర్షపాతాన్ని దృష్టిలో పెట్టుకొని మన కర్నూలు జిల్లాలో కూడా పంటలు విస్తీర్ణము తొంభై ఎనిమిది శాతము ఖరీఫ్లో పంటలు వేయడం జరిగింది. నంద్యాలలో నూట ఆరు శాతం పంటలు విస్తీర్ణంలో వేయడం జరిగింది. అనంతపురంలో అయితే తొంభై ఒక్క శాతము, సత్యసాయిలో యాభై ఏడు శాతం పంటలు, రకరకాలైన పంటలు వేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మనకు కర్నూలు జిల్లాకు వచ్చినట్లయితే ఎక్కువగా పత్తి, మొక్కజొన్న, దాని తర్వాత కంది, తర్వాత కొంత శాతం వేరుశనగ కూడా వేయడం జరిగింది. అయితే ప్రస్తుతము కాటన్ పత్తిని కానీ చూసినట్లయితే దాదాపుగా మొదటి పికింగ్ అయిపోయింది, రెండో పికింగ్ కూడా ఉంది. అంటే రెండు లక్షల ముప్పై వేల హెక్టార్లో పత్తి ఒక్క కర్నూలు జిల్లాను పండించుతుంది. మొదటి విడత పత్తి తీయడం జరిగింది, రెండో విడత కూడా పత్తి తీయడం జరిగింది. కాదంటే ప్రస్తుతం కురుస్తున్నటువంటి వర్షాలకి పత్తి తడిచే అవకాశం ఉంటుంది కాబట్టి రైతు సోదరులు దీన్ని గమనించుకొని ఆ పత్తి తడవకుండా చూసుకున్నప్పుడు దానికి నాణ్యత ఉంటుంది, ఎక్కువ దిగుబడి, ఆ నాణ్యత బట్టి రేటు కూడా ఆర్థికంగా వాళ్ళకు డబ్బులు రానికి అవకాశం ఉంటుంది. ఈ రెండో పంటగా మనం చూసినట్లయితే మొక్కజొన్న. మొక్కజొన్న కూడా దాదాపుగా ఆ మైజు మన నంద్యాల జిల్లాలో డెబ్బై ఒక్క వేల హెక్టార్లలోనే రాష్ట్రంలో ప్రథమ స్థానంలో మనము మొక్కజొన్న పండించడంలో ఉన్నాము. కాదంటే ఇప్పుడు వివిధ దశల్లో ఉంది. అంటే హార్వెస్టింగ్ దశకు వచ్చింది, కొన్ని కంకులు హార్వెస్ట్ చేస్తూ ఉన్నారు, కొందరు చేసి వాళ్ళకు ఉన్నటువంటి ఆరబెట్టుకొని రోడ్ల మీద కూడా ఆరబెట్టుకుంటూ ఉన్నారు. అయితే ప్రస్తుతం కంటిన్యూస్గా పడుతున్నటువంటి ఈ వర్షాలకు అనుగుణంగా ఏమవుతుంది అని అంటే ఆ యొక్క పంట విత్తనాలు లేక కండలు వర్షానికి తడిచినప్పుడు బూజు రానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు వీలైనంత వరకు వర్షం తగ్గిన వెంటనే దాన్ని హార్వెస్ట్ చేసుకోవడం ఒకటి. లేదు ఒకవేళ తడిచిన కండలు ఉన్నాయి అంటే కానీ వాటిని విడివిడిగా ఆరబెట్టండి. దాని మీద టార్పలిన్లు ఇవన్నీ కప్పి పెట్టినప్పుడు ఏమవుతుందంటే మాయిశ్చర్ ఉండి హ్యూమిడిటీ పెరిగి అవన్నీ నల్లగా బూజు పట్టి విత్తనాలన్నీ చెడిపోనీకి అవకాశం ఉంటుంది. అట్లా చెడిపోయిన విత్తనాల్లో బూజు అట్లానే పెట్టినామంటే కానీ అప్లోటాక్సిన్ రానికి అవకాశం ఉండదు, విష పదార్థం కూడుకుంది. కాబట్టి రైతు సోదరులు గమనించండి.